Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Thumbnail చూసే ఉంటారు కదండి, YouTube ఇచ్చిన గిఫ్ట్ అని. అది ఏంటా అనుకుంటున్నారా? ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పని మాల లేజర్ ట్రీట్మెంట్ తీసుకుని మరీ వదిలించుకున్నానండి. అది ఏంటి అంటారా? spects అండి బాబు.
ఈ YouTube ఛానల్ స్టార్ట్ చేయడం మూలాన స్క్రీన్ టైం అయితే పెరిగిపోయిందనమాట. వీడియో షూట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం, దాని
నాకు సెవెంత్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ అయిన తర్వాత spects అయితే వచ్చినాయండి నా చిన్నప్పుడు. అయితే అది డిగ్రీ దాకా క్యారీ చేశాను. బాగా హెడేక్ వచ్చేసేదనమాట, సైట్ కూడా బాగా పెరిగిపోయింది. అయితే డిగ్రీలో ఉన్నప్పుడు ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా డైలీ సర్వీస్ చేసేదాన్ని, బస్సులో జర్నీ చేస్తూ కాలేజ్కి. అయితే బస్ ఎక్కుతూ కాలు స్లిప్ అయ్యి పడిపోయానన్నమాట. ఇక్కడ మీకు స్క్రీన్ మీద నేను స్పెట్స్తో ఉన్నప్పుడు ఫొటోస్ కూడా డిస్ప్లే చేస్తాను, చూడండి. పడిపోతే అప్పుడు నా కళ్ళజోడు ఒక అద్దం పగిలిపోయి కొంచెం అక్కడక్కడ మొహం స్కిన్ అనేది ఇదయిందనమాట. సో అట్లాగే ఇంటికి వచ్చాను. నన్ను చూసి మా అమ్మ షాక్ అనమాట. ఏడ్చుకుంటూ వచ్చానమాట బస్సులో కూడా. సో అప్పుడు మా అమ్మ డిసైడ్ అయ్యిందనమాట, కళ్ళజోడు ఉండకూడదు దీనికి, కొత్తగా లేజర్ ట్రీట్మెంట్ వస్తుంది కదా, సో అది చేయించేద్దామని డిసైడ్ అయ్యిందనమాట. సో అట్లాగా ఇంట్ డిగ్రీ అయిన తర్వాత ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వెంటనే లేజర్ అయితే చేయించుకున్నానమాట. అప్పట్లో అదే ఫస్ట్ టైం అనమాట, అప్పుడే ఇంప్లిమెంట్ అవుతుందన్నమాట లేజర్ ట్రీట్మెంట్ అనేది. సో అరవింద క్లినిక్ విజయవాడలో చేయించుకున్నాను అనమాట, డాక్టర్ సాంబశివరావు గారు. సో చాలా బాగా చేశారు. నాతో పాటు ఫార్టీ ఇయర్స్ ఆవిడ ఆ రోజుల్లో చేయించుకున్నారనమాట. నేను డిగ్రీ ఎప్పుడు అంటే టూ థౌజండ్ టూలో అనమాట నేను చేయించుకున్నది. సో అప్పట్లో ఫార్టీ ఇయర్స్ ఆవిడ సైట్ బాగా పెరిగిపోయి కళ్ళకి బాగా ఎఫెక్ట్ అవుతుంది, హెడేక్ అది వస్తుందని ఆవిడ చేయించుకుందనమాట. ఆవిడైతే ఏడుస్తుందనమాట. నేనేమో జనరల్గా మామూలుగా కొంచెం నేను ఎట్లా ఉంటానంటే భయపడినా సరే లోపల లోపల భయపడతాను, కానీ బయటికి ధైర్యంగా కనబడతానమాట. సో చేసేటప్పుడు అన్నారనమాట, చిన్నపిల్ల చేయించుకుంటుందమ్మా నీకన్నా అని. సో అట్లాగా నేను పనిమాల వదిలించుకున్నానమాట స్పెట్స్ని. అయితే ఈ YouTube మూలాన నాకైతే మళ్ళీ spects వచ్చినాయి అనమాట. gift, YouTube ఇచ్చిన gift అనమాట. అడిషనల్గా gift అయితే ఇచ్చిందనమాట. సో spects అయితే వచ్చినాయండి. కొన్ని వీడియోస్లో అయితే స్పెట్స్తోనే నేను ఇంకా కనబడబోతున్నాను. సో ఇదే అనమాట YouTube ఇచ్చిన మనకి gift అనమాట. సో జాగ్రత్తగా ఉండండి, స్క్రీన్ టైం అయితే తగ్గించుకోండి. నేను కూడా స్క్రీన్ టైం తగ్గించుకోవాలని డిసైడ్ అయ్యాను. సో మ్యాక్సిమం తగ్గిస్తున్నాను, బట్ అలవాటు అయిపోయింది కాబట్టి తగ్గించడానికి ట్రై చేస్తున్నాను. ఎంతవరకు సాధ్యం అయ్యే అయ్యిద్ది అనేది నాకు కూడా తెలియదు. బట్ ఏది ఇంపాసిబుల్ కాదు కదా, మనం చేయాలనుకుంటే it's possible అనమాట. సో స్క్రీన్ టైం అయితే తగ్గిద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే సైట్ ఇంకా పెరిగిపోతుంది కాబట్టి. సో YouTube ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. సో ఇదండి, అందుకే YouTube ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పి థంబ్నెయిల్లో అయితే పెట్టారనమాట. సో జాగ్రత్తగా ఉండండి, మీరు కూడా స్క్రీన్ టైం అయితే తగ్గించండి. కావాలని నేను వాంటెడ్గా పోగొట్టుకున్నానమాట spects. I mean పోగొట్టుకోవడం అంటే వాంటెడ్గా spects వద్దు అని చెప్పి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. అటువంటిది ఇప్పుడు మళ్ళీ YouTube మూలాన తెచ్చుకున్నాను అనమాట. అప్పుడు some fifteen thousand eighteen thousand అయ్యింది ట్రీట్మెంట్కి. అప్పట్లో నేను చాలా సన్నగా కూడా ఉండేదాన్ని. ట్రీట్మెంట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అట్లాగా కొంచెం వెలుతురులోకి వెళ్లకుండా ఎండలోకి వెళ్లకుండా చీకట్లో ఉండాలి అని చెప్పారనమాట. మా మమ్మీ సంగతి తెలుసు తెలిసిందే కదా, బాగా ఓవర్ కేరింగ్ ఓవర్ పెట్టింగ్ అనమాట. సో దాంతో ఒక చీకటి గదిలో అసలు కిటికీలకు కూడా కొంచెం కూడా వెలుతురు రాకుండా బండబండ కర్టన్లు వేసేసి చీకట్లో ఉన్నానన్నమాట. వన్ మంత్ అయితే ఉన్నాను అట్లాగా. అండ్ వేడి చేయకుండా ఉండాలని కొబ్బరి బొండాలు అయితే బాగా ఇచ్చేదనమాట. నేను కూడా అట్లాగే తాగేసేదాన్ని. అప్పుడు నేను వెయిట్ గెయిన్ అయ్యానమాట. ఆ వెయిట్ గెయి గెయిన్ అయ్యింది అట్లాగా మ్యారేజ్ అయ్యి ఇంకా ఆటోమేటిక్గా ఇంకా అప్పుడు క్యారింగ్ అయినప్పుడు కొంచెం వెయిట్ అది గెయిన్ అవుతాం కదా, పుటాన్ అవుతూ ఉంటాం కదా, తర్వాత తర్వాత ఇంకా అలా వెయిట్ అనేది ఇట్లాగా ఇంక్రీజ్ అయిపోయానమాట. సో ఇదండి సో ఇదండి YouTube ఇచ్చిన గిఫ్ట్ స్టోరీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అండ్ ప్లీజ్ పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Bye bye, see you in the next video. Take care of your eyes.